HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో సమ్మక్క సారలమ్మల మినీ జాతర నేడు మండ మెలిగ పండుగను ఆదివాసీలు వారి సాంప్రదాయాలతో ఘనంగా జరుపుకున్నారు. మేడారంలోని సమ్మక్క పూజ సామాగ్రి భద్రపరిచే గుడిని, పూజా సామాగ్రిని శుద్ధి చేసి ఆడపడుచులు ఉపవాసాలు ఆచరించి గుడిని ముగ్గులతో అలంకరించారు. అనంతరం రహస్య పూజలు నిర్వహించి పూజారులంతా వనదేవతల గద్దెలను దర్శించుకుంటారు. నేటి నుండి 4 రోజుల పాటు కొనసాగే వనదేవతల జాతరకు సుదూర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై చీర, సారే, నిలువెత్తు బెల్లంతో మొక్కులు చెల్లించి వనభోజనాలు చేసి తిరుగు ప్రయాణమవుతారు.
ఇంత దూరం రాదులే అది.
జాతరలో ఉన్నాము. మినీ జాతర బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ మేడారం జాతర ప్రధాన పూజారి సిద్ధబోయిన జగ్గారావు గారి కుమారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడారం ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, ఏ సంప్రదాయాలతో ప్రకారం జరుగుతాయి చెప్పండి మేడం.
పేరు అశ్విని. నేను ఈ ఊరి ఆడపడుచుని. ఇక్కడ మినీ జాతర 2 డేస్ జరుగుతుంది. యాక్చువల్గా 2 డేస్ జరుగుతుంది. భక్తులు సండే వరకు 4 డేస్ వరకు వస్తూ ఉంటారు. ఇది అమ్మవారిని చిలకలగుట్ట నుంచి కాకుండా ఊళ్ళో మా గిరిజన సాంప్రదాయ ప్రకారం ఇక్కడ రహస్య పూజలు చేసి అమ్మవారిని టెంపుల్ ఇక్కడ మేడారం మధ్యలో ఉన్న ఊరు మధ్యలో ఉన్న టెంపుల్లో చేసి గద్దెల వరకు అమ్మవారిని తీసుకెళ్తారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మవారికి మొక్కులు చెప్పి పూజలు చేస్తూ ఉంటారు. నైట్ అంతా రహస్య పూజలు చేస్తారు ఇక్కడ గిరిజన సాంప్రదాయ ప్రకారము. మొక్కులు చెల్లించుకొని అమ్మవారికి కృపకు పాత్రలు కావాలి.